Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో నేను ఈవినింగ్ స్నాక్గా తోటకూర పకోడీ చేస్తున్నానండి. తోటకూర పకోడీ ఏంటి అనుకోకండి. తోటకూరతో పకోడీ చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందండి. ముందుగా నేను తోటకూరని ఇక్కడ శుభ్రం చేసి పెట్టుకున్నాను. ముక్కలుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను. పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేశానండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది చాలా ఈజీగా టేస్టీగా వండుకోవచ్చండి. పిల్లలకి బాగా నచ్చుతుంది. తగినంత ఉప్పు, కొంచెం కారం, చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తోటకూర ఆకుకూరల్ని పిల్లల్ని తినమంటే వాళ్ళు ఇష్టంగా తినరు కదండి. వాళ్ళకి నచ్చే విధంగా ఇలా స్నాక్స్లా ఆకుకూరలు వేసి చేస్తే వాళ్ళకి బాగా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. ఇలా కలిపి పెట్టుకున్నాక మనం తోటకూర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వన్ కప్పు శనగపిండి వేసాను. అలాగే వన్ కప్పు బియ్యం పిండి వేసానండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి ఆయిల్ లాక్కుండా క్రిస్పీగా వస్తుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. తోటకూర పకోడీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు ఇలా చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా పకోడీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి, చాలా తక్కువ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టానండి. అది హీట్ అయ్యాక మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా పకోడీలా వేసుకోవాలి. మీలో ఎంతమందికి తోటకూర పకోడీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇలా వాళ్ళకి నచ్చేలాగా మనం ఆకుకూరలతో రకరకాలుగా స్నాక్స్ చేసి పెడితే స్నాక్స్ కూడా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీగా కూడా ఉంటుందండి. పకోడీ వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు బాగా కుక్ అవుతుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తుందండి. సిమ్లో పెట్టి అసలు వేయించకూడదు. సిమ్లో పెడితే ఆయిల్ మొత్తం కూడా పీల్చేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోవాలండి. అప్పుడు మనకి పకోడీ ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు నేను దీన్ని ఒక గరిటెలోకి తీసుకుని టిష్యూ పేపర్లోకి తీసుకుంటున్నాను. ఇలాగే పకోడీ మొత్తం కూడా తీసుకుని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రెండో వాయి వేసుకుందాము. టిష్యూ ప్లేట్లో తీసుకుంటే ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కూడా పోతుంది. ఇప్పుడు రెండో వాయి వేస్తున్నానండి. ఇప్పుడు మనం దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫ్రై అయిపోయింది. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా మనం తీసుకుని ప్లేట్లో పెట్టుకుందాము.
అంతేనండి, మనకి చాలా సింపుల్గా టేస్టీగా తోటకూర పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. క్రిస్పీగా చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. దీన్ని టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే ఇంకా అదిరిపోతుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.